అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ కట్టా కార్తీక్. నాతో ఉన్నారు ప్రముఖ సామాజిక రాజకీయ విశ్లేషకులు చందు శ్రీనివాస్ గారు. సార్ నమస్కారం.
నమస్కారం కార్తీక్ గారు.
సార్, మీరు గత రెండు రోజులుగా వార్తలు చూస్తుంటారు. పవన్ కళ్యాణ్ గారి మీద రెక్కీ నిర్వహిస్తున్నారు ఎవరో ఎవరో ఎందుకో తెలియదు. కానీ మొన్న కోనసీమ జిల్లా రాజోలు వెళ్ళినప్పుడు పవన్ కళ్యాణ్ గారికి అతి సమీపంగా సెక్యూరిటీని దాటుకొని మరీ ఒక వ్యక్తి అనుమానాస్పదంగా తిరిగాడు అన్న విషయాన్ని ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం కార్యాలయం గమనించి కోనసీమ జిల్లా ఎస్పీకి ఫిర్యాదు చేస్తే వాళ్ళు విచారిస్తే అతను ఒక వైసీపీ కార్యకర్త అని తెలిసింది. సహజంగా పవన్ కళ్యాణ్ అభిమానం, జనసేన కార్యకర్త అయి ఉంటే పవన్ కళ్యాణ్ గారిని దగ్గరగా చూడాలని కోరికతో వచ్చాడేమో అనుకోవచ్చు. కానీ ఒక వైసీపీ కార్యకర్తకి ఏం పని అంటే ఏం జరుగుతుంది? గతంలో కూడా మనం చూసాం, అరకు ఆ పరిసర ప్రాంతాల్లో ఏజెన్సీ గ్రామాల్లో పవన్ కళ్యాణ్ గారు పర్యటిస్తున్నప్పుడు పోలీస్ అధికారి వేషంలో ఒక వ్యక్తి పవన్ కళ్యాణ్ గారికి అతి సమీపంలోకి వెళ్ళాడు. తర్వాత సెక్యూరిటీ సిబ్బంది అలర్ట్ అయ్యారు, అతన్ని అదుపులో తీసుకున్నారు, వేరే విషయం. కానీ అంటే ఏం జరుగుతుంది అని
ఇప్పుడు రాజకీయాలు అనేది ఏంటంటే ఎట్లా ఉంటాయంటే మనది మీకు తెలియంది కాదు. సుదీర్ఘమైన అనుభవంతో politics తెలిసిన వాళ్ళే politics లో సక్సెస్ అయ్యేది. Politics కోసం ఏదైనా చేస్తారు. Politics is a poison కూడా.
ఆంధ్రప్రదేశ్లో మరి ఆ పరిస్థితి ఘోరంగా ఉంటుంది.
<laughs> తన మన చెల్లి అక్క తల్లి ఏముండదు.
అవును,
రాజకీయాలు రానంత వరకు వీళ్ళు మంచివాళ్ళు. రాజకీయాలు వస్తే మాత్రం వీళ్ళని ఎలా అయినా డిఫేమ్ చేసి మైండ్ గేమ్లో భాగంగా మానసికంగా కుంగదీయటానికి, రకరకాల భౌతికంగా మనిషిని కూడా లేకుండా చేయడానికి కూడా ప్రయత్నాలు జరుగుతాయి. ఒకటి కాదు ఈయనకి పవన్ కళ్యాణ్ గారికి. ఇప్పుడు మనం మీరు అన్నట్టు మన్యం జిల్లాలో ఇప్పుడు పోలీస్ వేషంలో వచ్చిన ఆయన పట్టుకున్నారు అప్పుడు ఫస్ట్ టైం రెక్కి నిర్వహించి. అప్పుడే మనం మన ఛానల్లో చేసాం, జెడ్ కేటగిరీ కావాలి, ఈయనకి మల్టిపుల్గా ఈయన మీద ఇది చేయొచ్చు.
అవును. అవును అవును
రాజకీయాల్లో ఒక పార్టీని ఒక పార్టీని ఒక మాజీ ముఖ్యమంత్రి కుమారుడు ముఖ్యమంత్రిగా చేసిన వ్యక్తిని చెప్పి జగన్ నిన్ను అధపాతాలను తొక్కపోతే పవన్ కళ్యాణ్ కాదు నా పార్టీ జనసేన కాదని చెప్పి చేశాడు.
అవును.
చెప్పి చేస్తే ఆ బాధ భయము అని ఉంటుంది కదా. ఆయన రాజకీయాలు ఉన్నంత వరకు మా మనుగడ కష్టం అనేది కూడా ఉంటుంది కదా. అందుకనే ఈ రోజున ఆయన్ని ఆయనకి థ్రెట్ ఉందనేది అందరి మనం ఆ రోజు చేసాం. ఆయన జెడ్ కేటగిరీ కావాలి. ఇప్పుడు ఆ భద్రత కల్పిస్తే ఈ పరిస్థితి ఉండేది కాదు. అప్పటి నుంచి ఇవ్వాల ఆయనకి త్రీ లేయర్ సిస్టమ్ భద్రత ఉంటుంది. ఆయన ప్రైవేటు సైన్యం ఆయనకు ఉంటుంది. ఈలోపు డిప్యూటీ సీఎం కాబట్టి ఆయనకి ఉన్నారు, why category ఉన్నది.
Y category, Y plus category,
కానీ జెడ్ కేటగిరీ ఇమ్మీడియట్గా కల్పించాల్సిన బాధ్యత అటు ఇంటెలిజెన్స్ బ్యూరో అమిత్ షా గారిది, కేంద్ర హోంశాఖ మంత్రి మోదీ గారిది. ఎందుకంటే మోదీ గారు ఈరోజు మూడోసారి ప్రధానమంత్రి అయ్యాడంటే
Z category central government పరిధిలో ఉంటుంది కాబట్టి వాళ్ళు కల్పించారు.
ఇవ్వాలి. అది కూడా ఇవ్వాలి అంటే ఎవరు అడగాలి? ఇక్కడ రాష్ట్రంలోనే చంద్రబాబు నాయుడు గారు లెటర్ రాయాలి, లా ఆర్డర్ ఆయన చేతిలో, ఈయన ఈయన సీఎం ఆఫీస్ నుంచి రాయొచ్చండి, లా అండ్ ఆర్డర్ కూడా ఈయన చేతిలో ఉంటుంది కాబట్టి ఇంటెలిజెన్స్ బ్యూరోకి ఇప్పుడు రిపీటెడ్గా జరుగుతున్నాయి.
అదే స్టేట్ గవర్నమెంట్ డీజీపీ నుంచి రాయాలి. అదేలే.
ఇప్పుడు రెండోసారి జరుగుతుంది ఆయన జెడ్ కేటగిరీ. ఎందుకంటే ఆల్రెడీ అలిపిరిలో జరిగిన తర్వాత ఇప్పుడు జెడ్ కేటగిరీలో ఎవరున్నారు? చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు. ఈయనకు కూడా ఇవ్వాల్సింది, ఎందుకంటే
అంటే మనకున్న సమాచారం ఆల్రెడీ కేంద్రానికి స్టేట్ గవర్నమెంట్ నుంచి లెటర్ పోయిందని వింటున్నాం, మరి తెలీదు.
ఇవ్వాలి యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్. ఎందుకంటే రేర్ పీస్ అండి. పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి క్లియర్ వైట్ పేపర్లు అంటాడు. ఆయనకి పదవి వ్యామోహం లేదు, ఏదో ముఖ్యమంత్రి ఇమ్మీడియట్గా అవుదామని కోరిక లేదు.
అవును,
ప్రజల శ్రేయస్సు, ఈ దేశం బాగుండాలనే కోరిక తప్పితే ఆయనకు రెండో ఆలోచన లేదు. తన డబ్బులు తన బిడ్డల డిపాజిట్లు కూడా కరిగించి కౌలు రైతులకు ఇచ్చే వ్యక్తి మనం ఎవరైనా చూసావా?
డబ్బు మీద ప్రేమ లేదు, పదవి మీద వ్యామోహం లేదు.
వ్యామోహం లేదు. అటువంటి వ్యక్తి ఏంటంటే రాజకీయాల్లో ఒక అడ్డుగా ఉన్నాడు.
<chuckles>
ఎందుకంటే ఇప్పుడు మాజీ జడ్జీలు, మాజీ ఐఏఎస్ ఆఫీసర్లు కూడా మూకుమ్మడి దాడి ఎవరి మీద చేస్తున్నారు?
అవును.
చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ కంటే పవన్ కళ్యాణ్ గారి మీద చేస్తున్నారు. నేను ఉన్నంత వరకు నేను రాజకీయాల్లో రాని అంటున్నాడు పవన్ కళ్యాణ్ గారు. పదిహేను సంవత్సరాలు మేమే ఉంటాం అంటున్నారు. మరి వాళ్ళకి మనుగడ కష్టం కదా. అంటే భౌతికంగా మనిషిని చే మనిషినే దూరం చేయడానికి ఇబ్బంది ఉంది.
ఆ పదం మాట్లాడుకోవడం కూడా ఇబ్బందిగా ఉందిలేండి.
ఆ పదం ఉపయోగించడానికే ఇబ్బందిగా ఉంది. ఎందుకంటే మనిషి ప్రాణం చాలా విలువైంది సార్. ఈ వ్యక్తిని కాపాడుకోవాల్సిన బాధ్యత అటు కేంద్రానికి ఉంది, రాష్ట్రానికి ఉన్నది, ఉభయ తెలుగు రాష్ట్రాలకు ఉంది.
అవునవును, ఖచ్చితంగా.
ఎందుకంటే మూడు కారణాలు నేను చెప్తాను కార్తిక్ గారు. ఫస్ట్, ఈయన వంద కోట్ల మంది హిందువులకి ప్రతినిధిగా హిందూ సనాతన ధర్మాన్ని భుజానికి ఎత్తుకున్నాడు, ఎక్కడ
అవును, సనాతన ధర్మ బోర్డు కావాలని పోరాటం చేస్తున్నాడు.
పోరాటం చేస్తున్నాడు. పీఠాధిపతులు, మఠాధిపతులు, గురూజీలు ఎవరు చేయలేని ప్రయత్నం ఫస్ట్ టైం ఇండియా హిస్టరీలో చేస్తున్నాడు.
అవును.
అప్పుడు అందరికీ శత్రువు అయిపోయి అటు ఉగ్రవాదులకి హిట్ లిస్ట్లో ఉన్నాడు మోదీతో పాటుగా. అవునా? ఆయన పదకొండు రోజులు ప్రాయశ్చిత్త దీక్ష చేసి అడుగుతుంటే లడ్డు అపవిత్రమైందని చెప్పి ఎగతాళి చేశారు ఆయన్ని. ఇప్పుడు సిట్టు సిబిఐ దర్యాప్తులు ఏం జరిగింది? బోలేబాబా కంపెనీ ఎవరు, ఉత్తరాఖండ్ ఏంది అని ఆయన చెప్పినట్టు జరిగినాయి కదా.
ఖచ్చితంగా కనపడుతుంది కదా మన కళ్ళ ముందు.
అదొకటి ప్రధానమైన కారణం. రెండోది, రాజకీయాల్లో మనిషి అడ్డం వస్తే ఏదైనా చేయటం అనే సంస్కృతి అనేది మనకు కనపడతా ఉన్నది. ఇటు మోదీ గారికి ప్రియశిష్యుడిగా ఉన్నాడు. దక్షిణ భారతదేశంలో మోస్ట్ పవర్ఫుల్ ఎమర్జింగ్ పొలిటీషియన్గా అవతరించాడు, నేషనల్ పొలిటిషియన్గా ఉన్నాడు. మహారాష్ట్ర ఎలక్షన్స్ వెళ్ళినా సక్సెస్ రేట్ ఉంది. మురుగన్ సమావేశానికి మనం చూసాం ఏమైంది. తమిళనాడు వెళ్తే విశేషమైన ప్రజాదరణ, కర్ణాటక వెళ్ళినా విశేషమైన ప్రజాదరణ, ఎక్కడికి వెళ్ళినా ఢిల్లీ నుంచి వెళ్ళేదాకా ఈయన ఎక్కడికి వెళ్ళినా విపరీతమైన ఫాలోయింగ్ ఉంది సార్, అటు రాజకీయాల్లో, సినిమాల్లో. కాబట్టే ఎన్ఎస్జీ, నేషనల్ సెక్యూరిటీ గార్డ్స్ వాళ్ళు కూడా అయ్యా మీ ప్రేమ, మీ అభిమానులు మేము కంట్రోల్ చేయలేమని చెప్పి అంటున్నారంటే దాన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు. ఇవన్నీ ఒక ఎత్తు అయితే, ఒకవైపు రాజకీయం, మోదీ గారికి సపోర్టు, హిందూ సనాతన ధర్మ బోర్డు అంటున్నాడు, ఎయిటీ పర్సెంట్ పాపులేషన్కి ఇతనే ప్రతినిధి కనపడుతున్నాడు. ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఫైనల్గా ఒక ఎత్తు ఉంది, ఒకటి ఉంది. ఇతను రెడ్ శాండిల్స్ జోలికి వచ్చాడు. ఎవరు కూడా ఆ ప్రయత్నం ఎవరు చేయలే గతంలో. నాలుగు దశాబ్దాలు మీరు ఎవరైనా చూసారా? అటవీ శాఖ మంత్రి రోల్ ఏందో కూడా తెలియదు, ఆ రెడ్ శాండిల్ చూపించిన వాళ్ళు లేరు. అవునా? అటవీ అధికారులతో, సలహాదారులతో వెళ్ళి గత ఐదు సంవత్సరాల పదివేల కోట్లు ఈ దేశ సరిహద్దులు దాటి వెళ్ళిపోయింది మన సంపద అనేది ప్రజలకు తెలియజేశాడు. ఒక్కసారి ఆశ్చర్యపోయారు సార్. తోలు తీస్తా అన్నాడు, తాట తీస్తా అన్నాడు. నలుగురు కింగ్ పిన్లు ఎవరుండైతే ఉన్నారో మా దృష్టికి వచ్చింది, మీరు వృత్తి మానుకోండి, లేకపోతే మీ ఆస్తులు కూడా జప్తు చేస్తామన్నాడు. అంటే ఏంటి, వాళ్ళ ఆదాయం గడ్డి కట్టినట్టేగా. అడవుల్ని నరమాంస భక్షుల్లాగా ఇచ్చేసి వందల కోట్లు వేల కోట్లు సంపాదించి రాజకీయాలు శాసించే వాళ్ళకి వాళ్ళ ఆదాయం గడ్డికొట్టినట్టే.
అంతేగా.
వాళ్ళు ఏదైనా చేయగలరు, ఏదైనా చేయడానికి సుపారీ కిల్లర్స్ని కూడా పెట్టగలరు.
అవును. మొన్న చూసాం పరకామణి కేసులో సాక్షి ఉన్న సతీష్ మరణం.
అతను ఏమైంది చూసావు కదా. కాబట్టి పవన్ కళ్యాణ్ గారిని ఇన్ని థ్రెట్స్ ఉన్నాయి చుట్టూ. ఒక కట్టప్ప అయితే పర్లా, ఇంతమంది కట్టప్పలు ఉన్నారు ఇక్కడ అనేక రకాలు. కానీ సార్ ఏమంటారు నేను అంటే చెప్తున్నా, ఒకవైపు అంతకుముందు అధికారంలో ఉన్న పార్టీ కావచ్చు మీరు అన్నట్టుగా రాజకీయాల్లో ఇతను ఏంటి బాబు పదిహేను సంవత్సరాలు చంద్రబాబు నాయుడు ఈయన కలిసి ఉంటే అధికారం రాకపోవచ్చు అనేది.
అంటే కట్టప్పలంతా ఒకే పార్టీలో ఉన్నారా అని
రెండు హిందూ సనాతన ధర్మం, అది పెద్దది టాస్క్. మూడు రెడ్ శాండిల్స్. ఇప్పుడు ఇన్ని రకాలుగా ఉంటాయంటే ఇంకొకటి నాలుగు ప్రధానమంత్రి మోదీకి అండగా ఉన్నాడు. ఎన్ని కారణాలు ఇచ్చి ఆయన ప్రాణాలు మనం కాపాడుకోవాల్సిన బాధ్యత ఉంది.
ఖచ్చితంగా సార్, నో డౌట్. అంటే ఏం లేదు, మన డిప్యూటీ సీఎం ఆయన ప్రాణాలని ఖచ్చితంగా
ఆయన సెక్యూరిటీ మనం సార్, ఆయన ఈరోజు డిప్యూటీ సీఎం కాకముందే మనం మనం ఛానల్లో ఎన్నో ఇంటర్వ్యూలు చేస్తాం.
ఆలోచించాం, వందకు వంద శాతం
దేశ రాజకీయాలను ఎలా శాసిస్తాడు ఆయన చెప్పగలిగాను మనం, అవునా చెప్పగలిగాం.
ముందుగా చెప్పగలిగిన వాళ్ళం మనం. అవును
కాబట్టి ఈరోజు కూడా మనం ఏం చెప్తున్నాం, ఆయన రేర్ పీసు, రాజకీయాల్లో కొత్తగా యుగానికి ఒక్కడు అన్నట్టుగా కారణ జన్ముడు ఆయన, ఎవరికి ఇది కాదు.
అవును.
కానీ అతను ఉన్నంత కాలం అతను చెప్పింది జరుగుతుంది.
విషయం ఏంటంటే మనం ఒక వీడియోని మీకు గుర్తు చేస్తున్నాను. నిజానికి ఆయన బాగుండాలని సహజంగా మావోయిస్టులకి టార్గెట్ ఉంటుంది కదా, ఎన్డీఏ పార్టీలన్నా ఎన్డీఏ కూటమిల వ్యక్తులన్నా.
అవునండి, అవును అవునండి, అవును
కానీ మావోయిస్టులు కూడా బలంగా కోరుకుంటారు, ఎందుకంటే అడవులు వాళ్ళ చేతిలో నుంచి ఎర్రచందనం స్మగ్లర్ల చేతిలోకి పోయినాయి వైసీపీ హయాంలో.
అవును, అంతే అంతే కదా, అంతే కదా.
కాబట్టి ఇలాంటోడు బతకాలి, ఎస్ ఇలాంటోడు బలంగా ఉండాలి రాజకీయాల్లో అని చెప్పేసి.
అడవులను సంరక్షించే వ్యక్తి వచ్చాడు అనే అనే ఇదితో ఆ రోజు లెటర్ కూడా రాశారు కాబట్టి ఈరోజు చెప్తున్నాను అంటే అటువంటి గొప్ప విధి విధానాలు గల వ్యక్తి, ప్రజల సంపదని ప్రభుత్వ ఆస్తులను పరిరక్షించే వ్యక్తిని మనం ఇంతవరకు చూడలేదు సార్.
అవును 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 అవును. ఎస్.
డైరెక్ట్గా ఫీల్డ్ ఎంటర్ అయ్యాడంటే తాట తీస్తవే. అది మాజీ ముఖ్యమంత్రి గారి సరస్వతి భూములైనా, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి భూములైనా, అటవీ భూములైనా, ఇంకొకరిది ఎవరిదైనా ఆయన
సో అడవుని రక్షించి, అటవీ పుత్రులని పరిరక్షించి, జనాలకి సర్వీస్ చేసి, డబ్బు మీద ప్రేమ లేని, పదవి మీద వ్యామోహం లేని వ్యక్తికి ఖచ్చితంగా ఎవరైనా మద్దతు ఇవ్వాల్సిందే. అలాంటి వ్యక్తిని మనం రక్షించుకోవాల్సిందే, రేర్ పీస్ని కాపాడుకోవాల్సిందే.
కాపాడుకోవాలి. నమస్కారం.